అని చెప్పినావు. ఓకే, పులివెందుల ప్రాంతం అంటే వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబం అంటే పులివెందుల ప్రాంతం. ఆ మాత్రం జ్ఞానం కూడా నీకు లేకపోయినందుకు మేము చాలా చింతిస్తున్నాం. అదే మీరు సర్పంచ్గా కూడా నిలబడే స్థాయి లేనప్పుడు వైఎస్ కుటుంబం రాజశేఖర రెడ్డి గారు దివంగత మహానేత, ఆయన మిమ్మల్ని దగ్గరికి తీసి ఆయన ఇంట్లో మీకు స్థానం కల్పించి మిమ్మల్ని పక్కలో పెట్టుకొని మీరు ఊరికి కూడా పోలేని స్థితిలో ఆయన పులివెందుల ప్రాంతం నుంచి జీపులేసి ఇక్కడ పులివెందుల ప్రాంత ప్రజలను మీకు తోడుగా వచ్చి జమ్మలమడుగులో దించిన సందర్భాలు మీరు గతాన్ని మర్చిపోయారని పత్రికాపూర్వకంగా ప్రశ్నిస్తున్నాము. మీకు ఎమ్మెల్యే టికెట్ హైకమాండ్తో మాట్లాడి మీకు ఎమ్మెల్యే టికెట్ టికెట్ ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఇప్పిస్తే గుండ్లకుంట శివారెడ్డి ముందర మీరు నిలబడే స్థాయి లేక మేము నిలబడలేము, ఓడిపోతాము, ఆయన తట్టుకోవాలంటే మా దగ్గర శక్తి లేదు, మీ పులివెందుల ప్రాంత ప్రజలు వచ్చి ఆ ఎలక్షన్లు అయిపోయేంత వరకు జమ్మలమడుగులో తిష్ట వేయండి, సందీప్ లాడ్జీలో పులివెందుల ప్రాంత వాసులందరినీ మీరు పెట్టిన సందర్భం గుర్తుకు లేదా అని మిమ్మల్ని పత్రికాపూర్వకంగా ప్రశ్నిస్తున్నాము. పులివెందుల ప్రాంతం నుంచి ఈ మా ఎలక్షన్స్ కూడా మా రాజశేఖర రెడ్డి సార్ మన ఎలక్షన్స్ పక్కన పెట్టండి, ముందు మీరు ఆదినారాయణ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఎలక్షన్లు అయిపోయేంత వరకు మీ బంధువుల ఇళ్లలో కానీ మీకు తెలిసిన స్నేహితుల ఇళ్లలో కానీ కానీ నేను ఏర్పాటు చేసిన ఇళ్లలో కానీ మీరంతా అక్కడే ఉండి ఎలక్షన్లే అయిపోయిన ఎలక్షన్లన్నీ అయిపోయిన తర్వాత మీరు పులివెందుల ప్రాంతానికి తిరిగి రండి అని చెప్పితే మేమంతా జమ్మలమడుగులో తిష్ట వేసి మిమ్మల్ని గెలిపించిన మాట వాస్తవం కాదా? ఆ రోజు ఈ పులులొచ్చి గెలిపించినాయో పిల్లులొచ్చి గెలిపించినాయో నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. నీ గుండెల మీద చెయ్యేసుకొని చిత్తశుద్ధితో నీతి నిజాయితీగా నువ్వు చెప్పగలవా? పులివెందుల ప్రాంత ప్రజలు వచ్చి నన్ను గెలిపించినారు అని నీకు ఆ నీ గుండెల మీద చెయ్యేసుకొని ఒక్కసారి నీ ఆత్మపరిశీలన చేసుకోమని మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే మేమే ఆ రోజు జమ్మలమడుగులేకి రాకపోతే నీకు గెలుపు లేదు, నీకు ఆ ఎమ్మెల్యే లేదు, ఏమీ చేత కాకుండా ఇంట్లో కూర్చునిందు. కేవలం వైఎస్ కుటుంబంతో ఆ కుటుంబ భిక్షతో ఎమ్మెల్యేగా ఈరోజు నువ్వు ఎన్నో స్థానాలు, మంచి మంచి అవకాశాలు, రాష్ట్రంలో ఇంత పేరు తెచ్చుకునేందుకు ఆ వైఎస్ కుటుంబానికి నువ్వు వీర విధేయునిగా ఉండి ఆ కుటుంబాన్ని విమర్శించే అర్హత స్థాయి కూడా నీకు లేదు. కానీ సహాయం చేసిన వారినే నువ్వు విమర్శిస్తూ సహాయం చేసిన కుటుంబానికే వెన్నుపోటు పొడిచిన నీచమైన చరిత్ర నీది. కాబట్టి ఇకనైనా మాటలు మాట్లాడేటప్పుడు భారతమ్మ గురించి మాట్లాడుతున్నావు. ఆ మహాతల్లి ఎంతమంది పేద ప్రజలను చదివిస్తుంది, పేద విద్యార్థులను చదివిస్తుంది, ఎంతమంది అనాథలను అభాగ్యులను ఆదుకుంటుంది.
ఎంతమంది ఆ తల్లి చేతుల మీదుగా సహాయాలు పొందినారో ఒక్కసారి నీ జమ్మలమడుగు ప్రాంతంలో కూడా అడిగి తెలుసుకోమని నీకు తెలియజేసుకుంటున్నాము. ఎవరినైనా విమర్శించేటప్పుడు మన స్థాయిని కానీ మన అర్హతను కానీ ఆ కుటుంబం ద్వారా నేను ఏం లబ్ధి పొందినా, ఈరోజు ఈ పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా వచ్చినాయని ఒక్కసారి నీవు ఆత్మపరిశీలన చేసుకొని విమర్శించే ముందైనా నీ గుండెల మీద మనస్ఫూర్తిగా చేసుకో. ఒరే, ఈరోజు నేను బీజేపీలో ఉన్నా, టీడీపీలో నువ్వు గెలిచినా, వైఎస్ఆర్సీపీలో గెలిచినా, కాంగ్రెస్లో గెలిచినా కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి భిక్షతో రాజశేఖర రెడ్డి సారు అడుగుజాడల్లో నడిచినందువల్ల నువ్వు గొప్పవాడివైనావు. అది నువ్వు ఈరోజు మర్చిపోయి తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు ఆదినారాయణ రెడ్డి గారు, గుర్తుపెట్టుకో. ఈసారి మీరు పులివెందులకు వచ్చిన తర్వాత మీకు ఏ విధంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనో అందరూ ఆలోచిస్తున్నారు. మేము పులులమో పిల్లులమో సింహాలమో త్వరలోనే నీకు అర్థమవుతుంది. ఆ మహాగుణపాఠం నీకు త్వరలోనే పులివెందుల ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేయాలని ఉన్నారు. ఇకనైనా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. అవినాష్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు, ఆదినారాయణ రెడ్డి నువ్వు సోదినారాయణ రెడ్డి అని. వాస్తవం ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? నువ్వు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత భారతమ్మను, జగన్ సార్ను, అవినాష్ రెడ్డి సార్ను మీరు జైలుకు పోతారు, మీరు ఉండరు, మీ మీ కథ ఇది చేసినాము, జెడ్పీటీసీ గెలుచుకున్నామని నువ్వు అవహేళనగా మాట్లాడిన తర్వాత మా నాయకుడు ప్రెస్ మీట్ ఇచ్చినాడు. అదే నువ్వు ఆ ప్రెస్ మీట్ ఇవ్వకుంటే మా నాయకుడు ఇయ్యడు కదా. ఫస్ట్ ఇచ్చిన ప్రెస్ మీట్ నీది, తప్పు చేసింది నువ్వు. నువ్వు తప్పు చేసిన తర్వాతనే మా నాయకుడు ఆయన ఆదినారాయణ కాదు నాయన సోదినారాయణ రెడ్డి అన్నాడు. మా సారన్న ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ, నువ్వు సోదినారాయణ రెడ్డి కాదు, చెత్తనారాయణ రెడ్డి కాదు, సుత్తినారాయణ రెడ్డి కూడా కాదని పత్రికాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
రెండు మాటలు మాట్లాడు.